Hello friends, welcome to our channel Radhadevi kitchen. నేను మీ కృష్ణ. ఈరోజు మన రెసిపీ karam thonalu అండి. crispy snacks, చాలా చాలా కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. టీ టైమ్ స్నాక్స్గా బెస్ట్ రెసిపీ. మీరు కూడా ఇవి ఇవి తయారు చేయండి, టేస్ట్ చాలా బాగుందని అంటారు. పిల్లలైతే వీటిని చాలా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవటం కూడా చాలా ఈజీ, తక్కువ సమయంలో చక్కని snacks recipe అనమాట. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళదాం. దీనికోసం ఒక ప్లేట్లో రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. నేను మైదా పిండి తీసుకున్నాను, మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత ముప్పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఈ నెయ్యి అంతా పిండికి బాగా పట్టించాలి. కాస్త పొడి పొడిగా వచ్చేలాగా, రవ్వ రవ్వగా అయ్యేలాగా పిండిని మిక్స్ చేసుకోవాలి. అండ్ మనం ఇలా ఉండలాగా చేస్తే కరెక్ట్గా నిలబడితే మనం వేసిన నెయ్యి కరెక్ట్గా ఉన్నట్లు. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ పిండిని బాగా గట్టిగా ఉండేలాగా కలిపి ఉంచుకోవాలి. మన చపాతీ పిండి మీద కొంచెం గట్టిగా ఉండాలి ఈ పిండి. మీరు మనం నెయ్యి వేసాం కదా, ఆ ప్లేస్లో నూనెను కూడా వేసుకోవచ్చు. కాస్త వేడి చేసి వేసుకోండి, సరిపోతుంది. పిండిని చూడండి, ఈ విధంగా కాస్త గట్టిగా ఉండేలాగా కలిపి ఉంచుకోవాలి. వేలితో నొక్కితే కాస్త మృదువుగా ఉండాలి, పిండి కాస్త గట్టిగా ఉండాలి. తర్వాత దీన్ని కవర్ చేసి ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. పిండిని నానితే బాగా గుల్లగా వస్తాయి మనకి. ఒకసారి మరలా అంతా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా వీటిని డివైడ్ చేసుకోవాలి. మనం ఒక చపాతీకి సరిపడినంత పిండిని తీసుకొని మిగిలిన పిండి మీద తడి క్లాత్ కానీ ఒక ప్లేట్ కానీ కప్పి పక్క నుంచి, తర్వాత చపాతీ పీట మీద ఇలా పొడిపిండి చల్లుకుని దీన్ని చపాతీలాగా తయారు చేసుకోవాలి. చపాతీలాగా తయారు చేసేసుకొని కాస్త పలుచగా, మన్ మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాదు, ఈ మందం ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత దీన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మరలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. మనకి అరచెయ్యంత ఉండే షీట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా ఇలా నైఫ్ తోటి గా కట్ చేసుకోవాలి. ఆ వైపు ఈ వైపు కొంచెం ప్లేస్ ఉంచి వీటిని మనం రోల్ చేసుకోవడానికి వీలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీని మీద కాస్త పొడిపిండి చల్లేసుకొని దీన్ని రోల్ చేసుకొని ఆ వైపు ఈ వైపు కాస్త నొక్కి పెట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ తయారు చేసుకోవాలి. ఒక వాయికి సరిపడా ముందే చేసి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంకి మార్చుకొని వీటిని వేసేసుకొని, వీటిని ఇవి ఆయిల్లో వేయగానే చక్కగా పైకి తేలుతాయి చూడండి. ఏ తొనలు కాతనో పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు వీటిని కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు వీటిని తీసేసుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంటే వీటి టేస్ట్ మారిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే వీటిని ఒక జాలిగరిటెలోకి తీసేసుకొని ఒక బేసిన్లోకి వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటి వాయిల్ని వేయించుకోవాలి. ఒక వాయి బేసిన్లోకి తీసుకోగానే కొద్దిగా సాల్టు, కొంచెం చాట్ మసాలా, కొంచెం కారం చల్లుకొని తీసుకోవాలి. అప్పుడు ఆ వేడికి బాగా పట్టుకుంటుంది. చేత్తోటి కాస్త మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా అన్ని వాయిల్ని చేసేసుకోవాలి. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ కారం తొనలు మీకు చాలా బాగా నచ్చుతాయి. క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ రెసిపీని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.